ఇశ్రాయేలీయుల ప్రజలు నడిపించడంలో ఆమె కూడా ప్రముఖమైనటువంటి పాత్ర వహించిందని. అయితే ఆమె జీవితమును గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆమె భయంకరమైన కుష్ఠరోగమునకు గురైపోయినట్టుగా మోషే మీద తిరుగుబాటు చేసిన కారణాన ఆమె జీవితము, ఆమె బ్రతుకులో ఎప్పుడు చూడని ఒక భయంకరమైన రోగము ఆమె జీవితంలోకి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని చేత నడిపించబడవలసిన నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి ఆమె తన ప్రయాణములో ఒక 7 దినాలు ఆలస్యం, కనానుకు చేరాల్సినటువంటి వారు మధ్యలోనే ఆగిపోయినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ప్రియులారా, ఈ రాత్రి మరొక విషయాన్ని నేను మీ ముందుకు తీసుకొచ్చి కొద్ది మాటలు ధ్యానించాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో మనము సంఖ్యాకాండ ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయుమని యెహోవాకు మొర్రపెట్టెను. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చివరికి ఆమె స్వస్థపరచబడాలి, మిరియాముకున్న రోగం పోవాలి, మరలా తిరిగి ఆమె దేవుని ప్రజలతో చేర్చబడాలి. దేవుడు మనలను ప్రతి వారము ఆయన సన్నిధికి నడిపించడంలో గల కారణం ఏంటంటే, ఎక్కడ మనం తప్పిపోయామో, ఎక్కడ మనం పడిపోయామో, ఎక్కడ జారిపోయామో, ఎక్కడ ఆగిపోయామో ఆ పరిస్థితులన్నీ చక్కబెట్టుకుని, చక్కబరుచుకుని, బలపరుచుకుని, బాగు చేసుకుని మరలీ మరలా ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా మార్చబడ్డం కోసమే ప్రభు సన్నిధికి రావడం. స్తోత్రం. దేవుడు మనల్ని ఎందుకు ఆయన సన్నిధిలో నిలబెట్టారంటే దానికి కారణం ఏంటంటే మనల్ని మరలా నూతన పరుస్తున్నారు. ఏ విషయాల్లో మనమైతే ఆగిపోయామో ఆ విషయాల్లో మరలా తిరిగి దేవునిలో ముందుకు కొనసాగడానికి దేవుడు అవకాశం ఇస్తున్నారు. అవకాశాన్ని మనం ఉపయోగించుకుని ఆయన సన్నిధిలో మనం నడవాలి. మిరియాము కూడా ఒక అవకాశం ఇవ్వబడ్డది. అవకాశం ఏంటంటే అది మోషే రూపంలోనే వచ్చింది. ఎవరి దగ్గర అయితే తిరుగుబాటు చేసిందో, ఎవరి మీద అయితే మాట పాడిందో, ఎవరి మీద అయితే ఆమె అనరాని మాటలు అన్నదో, తిరిగి ఆయనే దేవుని దగ్గర మొర్ర పెట్టవలసినటువంటి పరిస్థితి వచ్చింది. మోషే అంటున్నాడు, ఎలుగెత్తి గట్టిగా ఒక స్వరము దేవునితో మాట్లాడుతున్నాడు. అదేంటంటే, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొర్రపెట్టెను. స్తోత్రం. నా సహోదరిని బాగు చేయండి అంటలేదు, మా అక్కను బాగు చేయండి అని అంటలేదు. నా తోడబుట్టిందాన్ని బాగు చేయండి, మీ నాయకురాలను బాగు చేయండి, దేవుని ప్రజలు నడిపించిన ఈమెను బాగు చేయండి అంటలేదు. ఈమెను బాగు చేయండి. ఈమె అనే మాట చాలా దూరమైనటువంటి మాట. ఎందుకంటే పాపము చేసిన తర్వాత అందరము ప్రతి ఒక్కరము వేరుపరచబడిన వారమైపోతాము. జాగ్రత్త. ఒక పాపం మనల్ని ఏం చేస్తుందంటే సమాజం నుండి మనల్ని వేరుపరుస్తుంది, సంఘము నుండి వేరుపరుస్తుంది, సహవాసము నుండి వేరుపరుస్తుంది. అందుకే పాపము దేవునికి మనకును అడ్డుగోడ అని చెప్పాడు. ఈ అడ్డుగోడ తొలగించబడితేనే కానీ, పాపపు తెర చిరగబడితేనే కానీ మరలా తిరిగి మన దేవునితో సహవాసం చేసేటువంటి అవకాశాలు ఉండవు. అందుకే మన జీవిత కాలంలో ఎక్కడ ఆగిపోయామో, ఎక్కడ పడిపోయామో అక్కడ తెలుసుకుని పశ్చాత్తాపడి ప్రభు పాదాలు పట్టుకుని మరలా ముందుకు రాగలిగితే క్షమాపణ దొరుకుతుంది మనకు. స్తోత్రం. అలా క్షమించబడిన వారమై దేవుని దగ్గరికి రావాలి మనం. భక్తుడైనటువంటి ఈయన ఈమెను బాగు చేయండి అంటున్నాడు మోషే. ఈమె అనగానే అర్థం ఏమిటంటే ఒక పాపాత్మురాలు ఈమె. ఈమె నా అక్క అయితే అవ్వచ్చు, కానీ ఆమె నీ ఎదుట చేసినటువంటి అపరాధమును బట్టి ఆమె పాపి కనుక, ఆమె అపవిత్రురాలు కాబట్టి, ఆమె కుష్ఠరోగంతో ఉన్నది కాబట్టి మరలా తిరిగి ఆమెను బాగు చేసి సంఘములోనికి సమాజంలోనికి చేర్చండి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని దగ్గర అతడు బ్రతిమిలాడుకుంటూ చేసినటువంటి ప్రార్థన ఈ ప్రార్థన. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, దేవుని దగ్గర ఎలుగెత్తి దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తూ ప్రార్థన చేస్తున్నాడు. దయచేసి అనేటువంటి మాట ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి మాట, మనము అర్థం చేసుకోవాలి. ఈ దయచేసి అనేటువంటి మాటను బట్టి మనం అనేకమైన విషయాలు ధ్యానం చేయొచ్చు. బైబిల్ గ్రంథంలో ఈ దయచేసి అనేటువంటి మాటను బట్టి దేవుడు కూడా మనల్ని ఎడల కృప చూపుటకు ఆయన చాలా ఇష్టపడతాడు. ఆయన ఈ దయచేసి అనేటువంటి మాటను బట్టి. స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో ఒక మాట మనం చదువుకుంటే 6వ అధ్యాయము 28 లూకా సువార్త 6:28, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నేర్పించినటువంటి పాఠం ఇది. దేవుని ప్రజలైన వారు ఎదుటివారిని క్షమించువారై ఉండాలి, ఎదుటివారి కొరకు ప్రార్థించువారై ఉండాలి. స్తోత్రం.
ఎవరిని కూడా శత్రువులను కొట్టడానికి లేదు. దేవుని దగ్గర మోషే చేస్తున్న విజ్ఞాపన ఏంటంటే, ప్రభువా ఈమెను క్షమించుము, ఈమె కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, ఈమెను మీరు బాగు చేయము. స్తోత్రం. నిజమే, తప్పకుండా దేవుడు బాగు చేసి. మిర్యామును బాగు చేయకపోతే ప్రయాణం కదలదు. ఈరోజు మన జీవితాల్లో మనం కడగబడి దేవుని చేత విడిపించబడిన వారమై నడిపించబడిన వారమై కాకపోతే మన ప్రయాణం ముందు కొనసాగదు, మనం ఆగిపోతాం. ఈ ఆగిపోయే పరిస్థితుల మరలా తిరిగి మనం లేవగలిగే వారమైతేనే కానీ దేవుని కృపకు మనం పాత్రులం కాలేం. ప్రభా దయచేసి అనే మాటను బట్టి ఈ రాత్రి మనం కూడా దేవునిని ఒక విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నాం. దయచేసి ప్రభువా నా కుటుంబాన్ని దీవించుము అని, దయచేసి నా బిడ్డలను దీవించుమని, దయచేసి నన్ను బాగు చేయమని, దయచేసి ఆరోగ్యము దయచేయమని, దయచేసి మార్గములలో కాపాడుమని, దయచేసి నాకు నూతన జీవమును దయచేయమని, దయచేసి సాతాను శక్తుల నుండి విడిపించుమని, దయచేసి నాకు జ్ఞానము దయచేయమని, ఇలాగ ఇత్యాది విషయాలలో ప్రతి విషయంలో దయచేసి అనే మాటను వాడగలిగితే ప్రభు నిన్ను తప్పక కరుణిస్తాడైన. హల్లెలూయా. మోషే తన అక్కైన మిర్యాముని గురించి మాట్లాడుతున్నాడు. దేవా దయచేసి ఈమెను నీవు బాగు చేయుము. స్తోత్రం. ఈమెను బాగు చేయి. కిందకు మాట అంటున్నాడు. అప్పుడు యెహోవా మోషేతో ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్మివేసిన యెడల ఆమె 7 దినములు సిగ్గుపడును కదా, ఆమె పాళెము వెలుపల 7 దినములు ప్రత్యేకంగా ఉండవలెను, తర్వాత ఆమెను చేర్చుకోవాలి. ఇదే బాగు చేయడానికి పరిస్థితి. ప్రత్యేకంగా ఉండు కొద్ది నిమిషాలు, 7 దినాలు నీవు ప్రత్యేకమైనటువంటి స్థలానికి పాళెమునకు వెలుపల నువ్వు బ్రతుకో. ఆ తర్వాత మరలా నీవు సమాజంలోనికి రావచ్చు. 7 దినాలలో నేను సంపూర్ణంగా నేను బాగు చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైనా ప్రత్యేకంగా ఎప్పుడైనా మీరు ప్రార్థన చేయగలిగారా? ఎప్పుడైనా ప్రత్యేకంగా ఉండడానికి ప్రయత్నం చేయగలిగారా? అయ్యా నా పాపం నుండి విడిపింపబడాలి, అయ్యా నా పరిస్థితులు మారాలి, మా కుటుంబాలు జీవించబడాలి, మా జీవితాల్లో నూతనమైన కార్యాలు చూడాలి ప్రభువా. కాబట్టి కొద్ది దినాలు నేను ప్రత్యేకంగా ఉండి ప్రార్థిస్తాను, ఉపవాసం ఉండి ప్రార్థిస్తాను, కన్నీరు గార్చి ప్రార్థిస్తాను. నీ సన్నిధిలో నేను నైనా నీ పాదాలు పట్టుకుని ప్రత్యేక ప్రార్థనలు చేస్తాను. ఆ తదుపరి దేవా నీ దగ్గర కావలసినటువంటి దీవెనలు ఆశీర్వాదాలు నేను పొందుకోగలుగుతాను అని ఎప్పుడైనా ప్రత్యేకమైన ప్రార్థనలు మీరు చేయగలిగారా? పరిశుద్ధ గ్రంథములో యేసు ప్రభువారు ఒక మంచి మాట చెప్పారు. మత్తయి సువార్తలో నుండి ఆ మాట మనం చదువుదాం చూడండి. 6వ అధ్యాయము 6వ వచనం.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు చూస్తున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. స్తోత్రం చెప్పండి. నీవు ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థన చేయనప్పుడు ప్రత్యేకముగా నీ గదిలోనికి వెళ్ళి నీవు ప్రార్థన చేయుము. నీ పరిస్థితులు మారడానికి, నీ జీవితాల్లో నూతనమైన కార్యాలు జరిగించబడ్డానికి నువ్వు ప్రత్యేకింపబడి ప్రార్థన చేయాలి మనం. స్తోత్రం. ఎప్పుడైనా ప్రత్యేకింపబడి ప్రార్థన చేసే అలవాటు ఉందా మన జీవితాల్లో? ఏకాంత ప్రార్థనలు ఉన్నాయా? ఏకాంత ఒప్పుకోలు ఉన్నాయా? ప్రభు పాదాల మీద పడి ఎప్పుడైనా కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసామా? ఏకాంతంగా తలుపులు వేసుకుని ప్రభువా ఇది నా జీవితం అని దేవుని దగ్గర చెప్పగలిగామా? రహస్యంగా చూస్తున్న దేవుడు నీకు తప్పక సమాధానం ఇస్తానంటున్నాడు కదా. ప్రత్యేకింపబడినప్పుడే కదా నీవు ప్రత్యేకమైన కార్యాలను నువ్వు చూడగలుగుతావు. స్తోత్రం. నువ్వు విడిపించబడిన వాడవై, నువ్వు నడిపించబడిన వాడవై సన్నిధిలో ముందు కొనసాగాలంటే నీకంటూ ఒక ప్రత్యేకమైన ప్రార్థనా జీవితం కావాలి. ప్రార్థనా జీవితం కావాలి. ఈ 7 దినాలు ఆమె ఎంత ఏడిసిందో పాళెమునకు వెలుపల, ఈ 7 దినాలు ఎంత పశ్చాత్తాపపడి ఉంటుందో, ఈ 7 దినాలు ఆమె జీవితంలో ఎంత మార్పు కలిగి ఉంటుందో, హృదయాలు ఎంత మార్పు కలిగి ఉంటుందో, ఆ మార్పును బట్టే కదా దేవుడు ఆమెను స్వస్థపరిచేది. స్తోత్రం. ఎన్ని నాళ్ళు మనం ప్రార్థించినా సరైన మార్పు మన జీవితంలో లేకపోతే, ఎన్ని నాళ్ళు మనం ప్రార్థించినా సరైనటువంటి తీర్మానాలు మన జీవితంలో లేకపోతే ఆ ప్రార్థన నిష్ప్రయోజనం. మార్పు అనేది మన జీవితంలో కలగాలి, పశ్చాత్తాపం కలగాలి, కన్నీరు కలగాలి. దేవుని దగ్గర ఆయన పాదాలు పట్టుకుని ప్రార్థించే వారమై ఉండాలి. ఈ జీవిత కాలంలో మనం ఎక్కడ పడిపోతున్నామో, మనం ఎక్కడ సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నామో, ఎక్కడ పాడైపోతున్నామో, ఎక్కడ సాతానుడు మనల్ని మభ్యపెడుతున్నాడో, ఏ విషయాల్లో బలహీనమైపోతున్నామో మరలా తిరిగి దేవునిలో బలపరచబడాలి. దేవుని స్తోత్రం. ప్రత్యేకింపబడాలి కదా. ప్రత్యేకింపబడపోతే అదేంటిది? ప్రత్యేకంగా దేవుడు ఎందుకు ఉంచాడంటే నీ తప్పు నీవు తెలుసుకోవాలని దేవుడు ప్రత్యేకంగా ఉంచాడు. ఈరోజు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయగలిగితే దేవుడు మన పరిస్థితులను కూడా ఆశీర్వాదకరంగా మార్చగలడు. ఆయన అహరోను ఏమంటాడో తెలుసా? మా అక్కను మేము చూడలేకపోతున్నాం, ఎంత భయంకరంగా ఉందంటే ఆమెను గురించి ఒక మాట అంటాడు అహరోను. 9వ వచనాన్ని మనం చదివితే, రగులు కొనగా 12వ వచనం చదవండి. తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగము మాంసము క్షీణించిన శిశువు శవము వలె ఆమెను ఉండనీయకము అన్నాడు. ఏమంటున్నాడు తెలుసా అహరోను? ఏమంటున్నాడంటే, అయ్యా, తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగము మాంసము క్షీణించిన శిశువు శవము వలె ఉండనీయొద్దయ్యా. ఒక పసిబిడ్డ తల్లి గర్భములో సంపూర్ణంగా ఎదగకుండా బయటకు వస్తే ఎలా ఉంటుందో తెలుసా? అస్సలు చూడలేం మనం, అస్సలు చూడలేం. ఈ మధ్యకాలంలో ఒక సంఘటన జరిగింది పిఠాపురంలో. పిఠాపురాన్ని సంఘానికి సంబంధించిన ఒక కుటుంబంలో జరిగింది. ఆ అమ్మాయికి బీపీ అధికంగా ఉంది, తగ్గట్లేదు ఎంతైనా సరే. డెలివరీ టైం దగ్గర పడుతున్న బీపీ తగ్గట్లేదు. ప్రార్థన చేయమన్నారు, అందరూ ప్రార్థన చేశారు, సంఘం అందరూ ప్రార్థన చేశారు, నాకు కూడా ఫోన్ చేశారు, నేను ప్రార్థన చేశాను. 7వ నెల వచ్చేస్తుంది, 8వ నెల వచ్చేస్తుంది దగ్గరలోకి, కానీ ఆ బీపీ కంట్రోల్ అవ్వట్లేదు. బీపీ కంట్రోల్ అయితేనే కానీ డెలివరీ చేయడానికి అవకాశం ఉండదు. లోపల బిడ్డ పరిస్థితి కూడా భయంకరంగా ఉంది. ఎందుకంటే తల్లి నుంచి వెళ్ళవలసిన ఉమ్మనీరు, ఆ బలము బిడ్డకి వెళ్తలేదు, క్షీణించిపోతుంది లోపల. ఇప్పుడు బిడ్డను బ్రతికించాలా, తల్లిని బ్రతికించాలా? ఈ బీపీ తగ్గితే ఆపరేషన్ చేసి తీయాలని, ఈమెకు బీపీ కంట్రోల్ అవ్వట్లేదు. నిజం చెప్తే నమ్మరు, ఆయన చెప్పాడు, నేను చూడలేదు. ఆపరేషన్ చేసి తీసిన తర్వాత అస్సలు ఎముకలు తప్ప అసలు శరీరంలో మాంసం లేదంట ఆ పిల్లకి. జస్ట్ అలా తీసుకొచ్చి అలా ఎముకలు కూడా పెట్టారంట. కొన ప్రాణమలాగా కొట్టుకుంటా ఒక 4-5 రోజులు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పెట్టారు. సెలైన్లు ఎక్కించారు, పాలు కూడా పంపించారు. ఆఖరి చివరికి ఆ పాప చచ్చిపోయింది. ఆమెను గురించి చెప్పిన మాట ఏంటంటే, ఎముకలు తప్ప సంపూర్ణంగా చర్మము రాలేదు. అలాంటి పరిస్థితుల్లో మనం చూడగలమా? అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఒక శిశువును చూడలేని పరిస్థితుల్లో మనం ఉండు. అలాంటి శిశువును మనం చూడలేమే. అహరోను అన్నాడు, మా అక్కను కూడా అలాగ చూడలేకపోతున్నాం. అహరోను అన్నాడు, సగము మాంసము క్షీణించినటువంటి శిశువు శవము వలె మా అక్క ఉన్నది. ఆమె యొక్క స్థితిని మేము చూడలేకపోతున్నాం. ఆమె స్థితిని మీరు మార్చండి. స్తోత్రం, హల్లెలూయా.
ఆమె పరిస్థితిని మార్చండి అయ్యా అని మోషేతో మొరపెడితే మోషే వెళ్ళి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా మరలా నా యొక్క సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకుని ఆమెను మీరు బాగు చేయండి, బలపరచండి. స్తోత్రం. ఎలాంటి పరిస్థితులైనా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. నీవు నమ్మితే, నీ విశ్వాసముతో నువ్వు దేవుని సన్నిధిలో నిలబడితే మీ పక్షంగా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఎందుకొరకంటే మోషే యొక్క విజ్ఞాపన మరలా తిరిగి మిర్యాముకు ఆరోగ్యంగా మారింది. మోషే విజ్ఞాపన మిర్యాముకు మరలా సంపూర్ణమైన స్వస్థతగా మారింది. ఆమె తిరిగి మంచి దేహముతో, స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఒక కుష్ఠరోగము నుండి విడిపింపబడినటువంటి వ్యక్తి ఆమె దేహము ఎంత అద్భుతంగా మారుతుందో పరిశుద్ధ గ్రంథంలో ఒక సంఘటన ఉంటుంది. ఆ సంఘటన మనం అనేక సార్లు ధ్యానం చేసి ఉంటాం. మనం రాజుల మొదటి గ్రంథంలో, రాజుల మొదటి గ్రంథమా ఆహాబు, క్షమించాలి, నయమాను అనేటువంటి వ్యక్తి, నయమాను అనేటువంటి వ్యక్తిని గురించి రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయం 14 వచనాన్ని మనం చదివితే, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మార్లు మునుగగా అతని దేహము పసిపిల్ల దేహము వలెనై అతడు శుద్ధుడాయను. స్తోత్రం. ఈ నయమాను కుష్ఠరోగి దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గరకు వచ్చాడు. ఎలీషా చెప్పిన మాట ఏంటంటే, యొర్దాను నదిలో 7 మార్లు మునుగుమని చెప్పినప్పుడు అతడు ఆ మాట ప్రకారంగా మొదట సందేశించినప్పటికీ, అనుమానించినప్పటికీ, మరలా తిరిగి ఎందుకో ఇంత దూరం వచ్చాం కదా ఒకసారి ప్రయత్నిస్తే పోలే అని చెప్పేసి పనివాడు చెప్పిన కారణంగా కొంచెం అవిశ్వాసంతోనే వెళ్ళాడోదేమో, విశ్వాసంతో వెళ్ళాడో, కొంచెం సందేహంగా వెళ్ళినప్పటికీ కూడా దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకుని అతనికి ఉన్న కుష్ఠరోగాన్ని నుండి విడిపించి అతని దేహమును పసిపిల్లవాని దేహముగా దేవుడు మార్చాడు. దేవునికి స్తోత్రం. నేను కూడా అనుకుంటుంటాను, మిర్యామును కూడా దేవుడు అట్టి రీతిగానే మార్చున్నాడు. హల్లెలూయా. మిర్యాము కూడా ఆ కుష్ఠరోగము, ఆ తెల్లని మచ్చలు, శరీరం మీద ఏర్పడినటువంటి ఆ కుష్ఠరోగపు ఛాయలన్నిటినీ దేవుడు తీసివేసి ఆమెను సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలిగా దేవుడు చేస్తున్నాడు.
ఆమెను పసిపిల్ల దేహము వలె ఆమె దేహమును దేవుడు మార్చుంటాడు. స్తోత్రం కలుగునుగాక. నయమానుకు దేవుడు స్వస్థత కలిగించిన వాడు, మిర్యాముకు కూడా దేవుడు స్వస్థత కలిగించిన వాడు. ఈ రాత్రి నిన్ను నన్ను బాగు చేయగలిగిన సమర్థుడు, శక్తిమంతుడైన. హల్లెలూయా. ఈరోజు మనం కూడా దేవుని దగ్గర చిన్న రిక్వెస్ట్ చేయగలిగితే, ప్రభువా దయచేసి నీవు నన్ను బాగు చేయమని అనగలిగితే, దయచేసి నా ఎడలని కృప చూపమని మనం అనగలిగితే, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోమని మనం అనగలిగితే దేవుడు తప్పక మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన దేవుడు విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఒక్క చిన్న విజ్ఞాపన అద్భుతం జరిగించింది. మోషే చేసిన చిన్న విజ్ఞాపన వలన మిరియాం బాగుపడ్డది, మరలా మందలోనికి చేర్చబడ్డది. స్తోత్రం. మరలా గుంపులోనికి చేర్చబడ్డది, మరలా సమూహంలోనికి, సంఘములోనికి, సమాజంలోనికి చేర్చబడ్డది. దేవునికి మహిమ కలుగునుగాక. విడిపించబడిన వారమై మనం కూడా దేవునితో నడవాలి. ఆమె పసిపిల్ల దేహము కలిగినటువంటి దానిగా మారిపోయి ఉండొచ్చు. కానీ మనము ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, పసిపిల్లవాని మనస్సు కలిగిన వారమే మనం మారాలి. హల్లెలూయా. మత్తయి సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం. మత్తయి సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం. వచ్చి అడుగుగా ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలబెట్టి, మీరు మార్పు నొంది, స్తోత్ర, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో మీరు ప్రవేశింపరు. స్తోత్రం. ఇప్పుడు మనము దేవుని దగ్గర చేయాల్సిన విజ్ఞాపన ఏంటంటే, నయమాను కుష్ఠరోగాన్ని బాగు చేసి పసిపిల్లవాని దేహం వలె అతని దేహాన్ని మార్చారు. మిర్యామును కూడా జ్ఞాపకం చేసుకుని మోషే చేసిన చిన్న ప్రార్థనను బట్టి ఆమెను బాగు చేశారు. బహుశా ఆమెను కూడా పసిపిల్లవాని దేహము వలె శరీరం వలె మార్చుండొచ్చు. అయితే ప్రభా, ఈ రాత్రి నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని పసిపిల్లల వంటి మనస్సు మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. నీ రాజ్యములో ప్రవేశించడానికి మేము కూడా మంచి మనస్సు కలిగి నీ సన్నిధిలో నడుచుకునే భాగ్యము దయచేయండి. ఏ పాపము మమ్మల్ని అంటకుండా, ఏ దుర్నీతి మమ్మల్ని అంటకుండా, లోకానుసారమైనటువంటి ఏ పరిస్థితులు మేము చిక్కుకోకుండా, ఎక్కడ మేము పడిపోకుండా, ఎక్కడ మేము పాడైపోకుండా, ఏ లోక మాలిన్యము మాకు అంటకుండా, లోక చెడుగు మాకు అంటకుండా, లోక పాపం మాకు అంటకుండా, పసి పిల్లల వలె నిష్కల్మషమైన మనస్సు కలిగి మేము నీ ఎదుట నిలబడుటకు, నీ రాజ్యములో ప్రవేశించుటకు సహాయము చేయండి. మాలో ఏ పాపమున్నా, నీకు ఇష్టంగాని ఏ కార్యాలున్నా మాలోంచి తీసివేయండి ప్రభువా అని ఈ రాత్రి మనం ప్రార్థన చేస్తే, మిర్యామును జ్ఞాపకం చేసుకుని పాపమును క్షమించి స్వస్థతనిచ్చిన దేవుడు ఈ రాత్రి మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుని పసిబిడ్డల వంటి మనస్సు కలిగిన వారమై, ప్రభుతో సహవాసం చేయగలిగిన వారమై, దైవరాజ్యమునకు చేర్చబడే వారమై, ఈ భూమి మీద దైవ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకున్న వారమై ఉండడానికి దేవుడు మన కృపనిస్తారు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఒక మంచి వ్యక్తి ఉన్నాడు. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదివితే, యెషయా గ్రంథం 38:2, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడినై నేను నీ సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లా నడుచుకున్నానో, నీ దృష్టికి నేను అనుకూలంగా ఎలా నడుచుకున్నానో కృపతో జ్ఞాపకం చేసుకుని కన్నీళ్లు విడుచు దేవునికి ప్రార్థన చేసిన. దేవుని స్తోత్రం. ఒకే ఒక ప్రార్థన, అద్భుతమైన ప్రార్థన, చాలా శ్రేష్టమైనటువంటి ప్రార్థన. పసి పిల్లల వంటి మనస్సు కలిగిన వారికి ఉండవలసిన లక్షణాలు ఏంటో తెలుసా? నేను యథార్థ హృదయుడినై సత్యముతో నీ ఎదుట నేను ఎలా నడుచుకున్నానో, నీ దృష్టికి అనుకూలమైన దాన్ని నేను ఎలా జరిగించి తినో జ్ఞాపకం చేసుకుని నన్ను అంగీకరించుము. స్తోత్రం కలిగిన కానీ ఈరోజు యథార్థంగా నడుచుకుంటున్నారా? యథార్థంగా నడుచుకోవాలి మనం. నీ మాటలో యథార్థత, నీ క్రియలలో యథార్థత, నీ ప్రవర్తనలో యథార్థత కలిగి ఉండాల. దేవుడు మనల్ని ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. స్తోత్రం. మనం చేసే ప్రతి పనిని దేవుడు చూస్తున్నారు. ఆయన మనం మాట్లాడే ప్రతి మాట దేవునికి తెలుసు. మన ప్రతి జీవిత కాలములలో మన ప్రతి అడుగు దేవునికి తెలుసు. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. స్తోత్రం కలిగిన. నువ్వు యథార్థంగా ప్రవర్తిస్తే దేవుడు నీకు అనేకమైన మేలులు చేయగలడు ఆయన నీకు పక్షంగా.
నువ్వు యథార్థంగా ప్రవర్తించినప్పుడు నీ పక్షంగా దేవుడు మేలులు చేస్తాడు. యథార్థంగా ప్రవర్తించాలి, సత్యముగా నడుచుకోవాలి, సత్యము చేయాలి. సత్యము అనగా సత్యమునకు మరో రూపము ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. నేనే సత్యం అని చెప్పాడు ఆయన. నేనే సత్యం, I'm the truth. నాలో నడుచుకున్నవాడు సత్యములో నడుచుకుంటాడు. నేను వెలుగై ఉన్నాను, నాలో నడుచుకున్నవాడు జీవపు వెలుగు కలిగి ఉంటాడు. స్తోత్రం. మనం దేవుని బిడ్డలమైన వారము, మనము సత్యములో నడుచుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఇంకొక మాట ఉంది అక్కడ, నీ దృష్టికి అనుకూలమైనది నేను ఎలా జరిగించాను అన్నాడు. ఎవరి దృష్టికి అనుకూలమైనది జరిగించాలా? దేవుని దృష్టికి అనుకూలమైనది జరిగించాలి. దేవుని దృష్టికి నువ్వు అనుకూలమైనది జరిగిస్తే నువ్వు అడగకపోయిన వాటిని దేవుడు కూడా నీకు దయచేస్తాడు. హిజ్కియా దగ్గరికి వచ్చి యెషయా చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు చచ్చిపోతావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్తే, హిజ్కియా నాకు ఆయుష్ కావాలని అడగట్లేదు, నాకు ఆరోగ్యం కావాలని అడగట్లేదు, కానీ నేను యథార్థ హృదయుడినై సత్యముతో నీ ఎదుట ఎలా నడుచుకున్నానో, నీ దృష్టికి ఎలాగా అనుకూలంగా ప్రవర్తించానో దానిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేశాడు. స్తోత్రం. అయితే దేవుడు విడిచిపెట్టాడా? అతని ప్రార్థనను విని అతనికి 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు పెంచాడు. హల్లెలూయా. నీవు నేను కలిగి ఉండవలసినటువంటి పసిపిల్లల మనస్సు ఇదే. ఇట్లాంటి ప్రార్థన దేవునికి అనుకూలమైన ప్రార్థన, సత్యముతో నువ్వు నడుచుకున్న విధానము, యథార్థంగా నువ్వు ప్రవర్తించిన విధానము, ప్రభులో నీవు జీవిస్తున్నటువంటి జీవితం ఆయనకు అనుకూలమైతే, ఆయన దృష్టికి అనుకూలమైతే నీ పక్షంగా దేవుడు గొప్ప కార్యములు జరిగించగలడు. ఆయన తదుపరి దేవుడు తన రాజ్యములో మనందరినీ చేర్చుకోగలడు. యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. మనమందరం సిద్ధపడినటువంటి వారమై ఆయన కొరకు ఎదురు చూస్తూ జీవించాలి. ఒకవేళ మనలో ఏదైనా తప్పులు, అపరాధములు, దోషములు మిర్యాము వలె తప్పిపోతున్నాం మేము ఎక్కడైనా, అట్టి పరిస్థితులు ఏదైనా ఉంటే మనం ఒక్కసారి క్రమపరుచుకుని మరలా దేవుని సన్నిధిలో సమాజంలో చేర్చబడేటట్లు ఒక చక్కటి ఏకాంత ప్రార్థన స్తోత్రం చేయగలిగితే దేవుడు మరలా తిరిగి మనలను సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటారు. పసిపిల్లలాంటి ఒక చంటి బిడ్డకు కలిగేటువంటి చక్కటి శరీరము మిర్యాముకు వచ్చినట్లుగా, నయమానుకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే పసిపిల్లల వంటి మనస్సు, స్తోత్రం, వారిలాంటి ప్రవర్తన. అటువంటి ప్రవర్తన కావాలంటే మనము హిజ్కియా వలె యథార్థముగా ప్రవర్తించడం, సత్యముగా నడుచుకోవటం, ఆయన దృష్టికి అనుకూలమైనది చేస్తే దేవుడు మనలను ఆయన రాజ్యంలో చేర్చుకుంటారు.
ఈ లోకంలో కూడా అనేకమైన ఆశీర్వాదాలకు, దీవెనలకు దేవుడు మనల్ని పాత్రులుగా చేస్తారు. ఎటువంటి కష్టమైన, కన్నీళ్ళైన, బాధలైన, ఇరుకులైన, ఇబ్బందులైన, అనారోగ్యములైన దేవుడు సమస్తమైన వాటిలో దేవుడు గొప్ప విజయాన్ని దేవుడు మనకి ఇవ్వగలడు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటల ద్వారా మిమ్మల్ని మీరు బలపరుచుకుని దేవుని దగ్గర సరి అయిన జీవితం చేస్తూ ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తే ప్రభు అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించి నడిపిస్తారు. అట్టి కృపలో దేవుడు మనలందరినీ నడిపించి ఆయన రాజ్యమునకు మనలందరినీ వారసులుగా చేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించగలిగితే మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాము. ఈ రాత్రి దేవుడు మనతో చాలా స్పష్టంగా మాట్లాడినారు. మనము ఏ రీతిలో పరివర్తన చెందాలో, ఎలాగ మనం పరివర్తన చెందాలో దేవుడు మనకు తెలియపరిచారు. నాయన, మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నీ హస్తములో నన్ను దాయండి, నీ రెక్కల నీడలు నన్ను భద్రపరచండి. నీకు వేరై నేను ఎప్పుడు ఉండకూడదయ్యా. నీతో కలిసి ప్రయాణించే కృప నాకు కావాలి, నీతో నడిచే భాగ్యం నాకు కావాలి అయ్యా, నీలో జీవించే భాగ్యం నాకు కావాలి. నీకు వేరుగా ఉండే పరిస్థితులు ఉండకూడదు ప్రభువా. నాలో ఏ పాపము, ఏ అపవిత్రత నాలో ఉండకూడదు. నేను పవిత్రమైనటువంటి జీవితం చేస్తూ సహవాసములో కొనసాగే కృప దయచేయండి. పసిపిల్లల వంటి మనస్సు, పసిపిల్లల వంటి వారై, పసిపిల్లల వంటి దేహము కలిగిన వారమై మేము నీ సన్నిధిలో నడుచుకోవటానికి సహాయం చేయండి. నీ రాకడ కొరకు సిద్ధపరచండి ప్రభు అని ప్రార్థిద్దాము. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ రాత్రి మీరు ఇచ్చిన మాటల కొరకే స్తోత్రములు. విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా చేయండి. నీ బిడ్డలైన వారు నీ మాటలు విని ఆ ప్రకారంగా నడుచుకోవటానికి బిడ్డలందరికీ సహాయం చేయండి. మీరు లోకానికి రాబోతున్నారు ప్రభువా, నీ రాకడలు మేము ఎత్తబడి కృప దయచేయండి. కుడికి ఎడమకి తొట్టిల్లిపోకుండా మేము నిలబడి నీ సన్నిధిలో ఆశీర్వదింపబడే కృప దయచేయమని, రాకడలు ఎత్తబడే భాగ్యం దయచేయమని, సాతానుడు మాలో ఉన్నటువంటి వాక్యం ఎత్తుకుని పోకుండా, నిర్జీవపరచకుండా అయా నిత్యము నీ వాక్యం చేత నడిపించబడే కృప, ఆత్మశక్తి మీరు మాకు దయచేయమని వేడుకుంటాం. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు ప్రభునామములో వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.